మేడం, గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన అటెండెన్స్ రిజిస్టర్ ఏమైనా అవైలబుల్లో ఉందండి? ఈరోజు ఆదివారం కదా, డ్యూటీ డాక్టర్స్ ఎవరు అవైలబుల్లో లేరు, ఎందుకు తెలుసుకుందామని. హైదరాబాద్ని ఆనుకొని ఉంది, ఆమన్గల్కి కూడా పక్కనే ఫ్యూచర్ సిటీ అని గ్లోబల్ సమ్మిట్ అక్కడనే జరుగుతుంది. గ్లోబల్ సమ్మిట్ జరుగుతున్నా కూడా డాక్టర్లకు బాధ్యత లేకపోతే చాలా తప్పు కదా. గ్లోబల్ సమ్మిట్ రేపే ఉంది, రేపు ఎల్లుండి గ్లోబల్ సమ్మిట్. పక్కన ఒక ఊర్లో 32 మందికి డాగ్ బైట్ అంటే చిన్న విషయం కాదు, అది ప్రపంచం మొత్తం చూస్తుంది. ఆ టైంలో ఇక్కడ ఎవరు డాక్టర్ లేరు. కొంచెం అటెండెన్స్ రిజిస్టర్ ఇస్తే తీసుకుంటాం, లేదు అంటే ఫైన్. డాగ్ బైట్ రిజిస్టర్ కాదమ్మా, అటెండెన్స్ రిజిస్టర్ అంటే లేదా అసలు? మార్నింగ్ అంటే ఈరోజు వచ్చిన వాళ్ళు ఎవరు సంతకాలు పెట్టలేదా? మరి పెట్టినప్పుడు రిజిస్టర్ ఏదమ్మా? అంటే తాళం వేసుకొని వెళ్ళిపోయారా? రిజిస్టర్ పెట్టిన వాళ్ళు ఎవరు వేసుకొని పోయారు తాళం? అమ్మా, రిజిస్టర్ ఇవ్వడానికి పర్మిషన్ లేదు ప్రెస్ వాళ్ళకి. అంటే ఈరోజు డ్యూటీ డాక్టర్స్ ఎవరైనా అవైలబుల్ ఉన్నారమ్మా? మేడం, స్టాఫ్ కాదమ్మా, డ్యూటీ డాక్టర్స్. మీ పేరు? మీ పేరండి? కృష్ణలీల. మీరిద్దరు ఉన్నారండి. డాక్టర్స్ ఎవరు అవైలబుల్ లేరు? పిహెచ్సి వాళ్ళు కానీ సిహెచ్సి వాళ్ళు కానీ ఎవరు లేరండి? అంటే ఏమైనా స్పెషల్ రీజన్ ఏమైనా ఉందా అండి? హాలిడే ఏమైనా ఇచ్చారా, లేదంటే స్పెషల్ డ్యూటీస్ ఏమైనా వేసినారా?
వేశారు సార్.
మీరు అన్నారు కదా గ్లోబల్ సమ్మిట్లో వేశారని.
వేశారు.
నాగరాజు గారికి వేసారా, ఎవరికి వేశారు? ఎవరికి వేశారు? అంటే గ్లోబల్ సమ్మిట్లో డ్యూటీలో ఉన్నందుకు ఇక్కడ ఎవరు లేరు అంతే కదా? అంటే మీరు చెప్పొచ్చేది అదే కదండి, గ్లోబల్ సమ్మిట్లో డ్యూటీ ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ ఎవరు లేరు అంతే కదా? నేను అడిగేదమ్మా, ఈరోజు డ్యూటీ డాక్టర్ ఎవరు ఉండాలి, వాళ్ళు ఎందుకు లేరు? ఒకటే పాయింట్, వేరేది ఏమీ లేదు. వాళ్ళు ఇక్కడ వదిలేసి గ్లోబల్ సమ్మిట్కి వెళ్ళారంటే అదే చెప్పండి వాళ్ళు.
2 మంది వచ్చినారు కదమ్మా, ఇబ్బంది ఉన్నా ఎవరు చూసుకోవాలి? మీరు చేస్తారా? ట్రీట్మెంట్ చేస్తారా? మీరు చేస్తారా? మీరు అన్నారు కదా డ్యూటీ చేసినారని, మీరు వేస్తే వచ్చేస్తారు
సార్ మాకు అయినంత వరకు చేస్తాం. హాస్పిటల్ ఎంత పాసిబుల్ ఉంటే మేము అంత చేస్తాం సార్.
అంతే. లేకపోతే జనాలకు ఏమైనా ఏం కాదు, ఇక్కడ ఇబ్బంది లేకపోతే.
అసలు నేను రెస్పాన్సిబిలిటీ సార్, నేను రెస్పాన్సిబిలిటీ
ఇది రెస్పాన్సిబిలిటీ అంటున్నారా కాదు అంటున్నారా? రెస్పాన్సిబిలిటీ అంటున్నారా కాదంటున్నారా అమ్మా?
మాకు ఎంతవరకు చేస్తాం సార్.
అదే అమ్మా, ఇది ఆమన్గా ఇది మండల్ కదా, మరి చిన్న హాస్పిటల్ అయితే కాదు కదా.
అవును మండలి
ఇంతవరకు అంటే ఒక్కరికి ఇద్దరికి అంటే 30 మంది వస్తున్నారు.
కాదు సార్. ఇప్పుడు చిన్న ట్రీట్మెంట్ జరుగుతలేదు, హాస్పిటల్ అయితే మీరు చూస్తూనే ఉన్నారు కదండి.
ఓకే.
పాయింట్ అది కాదమ్మా, డ్యూటీ డాక్టర్ ఉండాల్సిన డ్యూటీ డాక్టర్ ఎందుకు లేరు, అది పాయింట్.
మార్నింగ్
అంటే ఇప్పుడు చెప్పారా?
మరి ఆడ బోర్డు పెట్టండి, వెళ్ళిపోండి మార్నింగ్ రండి అని చెప్పేసి.
ఎవరు?
పేషెంట్లని బయటకు వెళ్ళిపోండి.
శివలీల గారు కదండి మీ పేరు?
లేదండి.
కృష్ణలీల గారు. ఓకే, thank you అండి. రిజిస్టర్ మాత్రం చూపించారు అంతేనా? Attendance register.
లేదండి.
ఓకే.